పొరపాట్లకు తావివ్వకుండా కేటాయించిన విధులు నిర్వహించాలని, ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు సక్రమంగా చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ ఎన్నికల అధికారులు సిబ్బందికి సూచించారు. గురువారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఆర్ఓలు, ఏఆర్ఓలు, సూపర్వైజర్లకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రక్రియపై ఆచరణాత్మకంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ మాట్లాడుతూ, సాధారణ ఎన్నికల 2024కి సంబంధించి జిల్లాలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలను నిర్వహించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల నిర్వహణ స్ఫూర్తితో ఓట్ల లెక్కింపు ప్రక్రియను కూడా విజయవంతంగా నిర్వహించాలన్నారు. జూన్ 4న ఉదయం 6 గంటలకు శివాని ఇంజనీరింగ్ కళాశాల కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలన్నారు. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో భాగంగా మొదట పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని, అనంతరం 8 నియోజకవర్గాల కౌంటింగ్ హాళ్లలో ఈవీఎంల ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరుగుతుందని అన్నారు. పార్లమెంట్ నియోజకవర్గం కౌంటింగ్ హాల్ వద్ద ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుందని, ఇందుకోసం పార్లమెంట్కి 30 టేబుళ్లు, అసెంబ్లీకి 3 లేక 4 టేబుళ్లు ఏర్పాట్లు చేయనున్నట్లు, ఒక్కో టేబుల్కు 500 చొప్పున పోస్టల్ బ్యాలెట్లు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రతి టేబుల్కు పోటీ చేస్తున్న అభ్యర్థుల తరపున కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రక్రియను ఆయన వివరిస్తూ, ఇందులో 2 కవర్లు ఉంటాయని, బయటి కవర్ని ఫామ్ 13Cగా పిలుస్తారని, దాన్ని తెరిచిన తర్వాత 2 డాక్యుమెంట్లు ఉంటాయని, అందులో ఒకటి డిక్లరేషన్ 13A, ఇంకొకటి 13B. కవర్లో వాస్తవ పోస్టల్ బ్యాలెట్ ఉంటుందన్నారు. డిక్లరేషన్ 13Aలో తప్పనిసరిగా ఓటర్ సంతకం చేసి ఉండాలని, దాంతో గెజిటెడ్ అధికారి ధృవీకరించి సంతకం చేసి స్టాంప్ వేయడం లేదా హోదాని రాసి ఉండాలని, అలా ఉంటేనే అది చెల్లుబాటు బ్యాలెట్ ఓటుగా పరిగణించాలన్నారు. చెల్లుబాటు కాని ఓట్లు ఏవైనా ఉంటే 13C కవర్లో ఉంచి తిరస్కరిస్తూ వేరుగా పెట్టెలో ఉంచడం జరుగుతుందని అన్నారు. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి సెల్ ఫోన్స్ కు అనుమతి లేదన్నారు. లెక్కింపు ప్రక్రియలో సమస్యలు ఉత్పన్నమైతే పరిష్కారానికి సానుకూలంగా స్పందించాలని అన్నారు. కౌంటింగ్ ప్రక్రియలో పాటించాల్సిన ఆయా విషయాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చారు.